హాయ్ అండి ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. నేను తమ్నైల్లో ఏదైతే పెట్టానో నేను అదే సీరియస్గా చెప్తున్నాను. ఇన్నాళ్ళు నేను పడ్డ కష్టమంతా వృధా అయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఏమవుతుందో తెలీదు. నేను యూట్యూబ్ పెట్టాను, ఇంట్లో వాళ్ళని ఒప్పించి, అసలు చాలా రోజులు అంటే ఏం కాదు, నేను ఒప్పించి పెట్టాను అనమాట. నేను కూడా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, దీని నుంచి ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ చేసుకుందామనే ఉద్దేశంతోనే ఛానల్ పెట్టాను. బట్ సడన్గా ఇలా ఎందుకైందో నాకు అర్థం కావట్లేదు. నాకు 3 మంత్స్కి మానిటైజేషన్ అప్లికేషన్ అయితే అప్లై అయిందండి. పామ్ వీడియో ఒకటి పెట్టాను అనమాట. అది బాగా వైరల్ అయ్యి చక్కగా సబ్స్క్రైబర్స్ వచ్చారు, 3 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. హ్యాపీగా నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అది కూడా చాలా కష్టపడి అప్లై చేశాను. ఓకే అయింది. ఓకే అయిన 1 మంత్కి your YouTuber partner అని వచ్చింది. 3 డేస్ బ్యాక్ వచ్చింది your YouTuber partner అని. నేను చూసుకోలేదు. తర్వాత ఎప్పుడు నాకు కనిపించింది ఎర్న్ ఆప్షన్ బటన్ ఒకటి, ఇక్కడ సబ్స్క్రైబర్స్, ఇక్కడేమో వాచ్ టైమ్, వ్యూస్, ఇక్కడ రెండే వస్తాయి మనకి నార్మల్గా. కానీ నాకు 4 ఆప్షన్ చూసేసరికి నేను హ్యాపీ జీమెయిల్లో కూడా your partner, YouTube partner congratulations వచ్చింది. నేను చాలా ఆనందపడ్డాను. సడన్గా ఏమైందో తెలీదు. ఈరోజు మార్నింగ్ నేను జీమెయిల్లో చూద్దాం అసలు ఏమేమి వచ్చినాయి అని నేను జీమెయిల్ ఓపెన్ చేసి నా ఛానల్ క్లిక్ చేసుకుని చెక్ చేస్తున్నా, అన్నీ నొక్కుతుంటుంటే అక్కడ సూపర్ స్టిక్కర్స్ ఒకటి ఉంది, అది ఓకే అయిపోయింది. మెంబర్షిప్ది నొక్కుతుండగా సడన్గా ఏమైందో తెలీదు, నా ఛానల్కి నాకే కాపీరైట్ పడిపోయింది. అది ఎలా ఆన్ చేసుకున్నానో ఏమో నాకు అర్థం కావట్లేదు. నా ఛానల్ని నా చేతులారా ఇలాగే నాశనం చేసుకుంటున్నాను అసలు అనుకోలేదు. అది నా మిస్టేకా లేదని ఎంతమందిని అడుగుతున్నానో. దయచేసి ప్లీజ్ ఈ వీడియో ఎవరైనా పెద్ద క్రియేటర్స్ కనుక చూస్తే నా ఛానల్కి కొంచెం హెల్ప్ చేయమని అడుగుతున్నాను. తెలియట్లేదు ఏమైందో ఏంటో. అయినా సరే నేను పొద్దున్నుంచి నాకు ఈ ఛానల్ బ్యాంక్ మీద టీ కూడా తాగలేకపోయాను. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. ఇంత దారుణంగా ఛానల్ని ఇంత పాడు చేసుకుంటాను అనుకోలేదు. ఎవరైనా చిన్న క్రియేటర్స్ అయినా సక్సెస్ అయిన వాళ్ళు ఉంటే నేను చేసిన మిస్టేక్స్ ఏంటో చెప్పగలరని అడుగుతున్నాను. రిక్వెస్టెడ్ ఈ వీడియో ఇదైతే నిజంగా చాలా రిక్వెస్టెడ్ వీడియో. నేను ఈరోజు యాక్చువల్గా ఒక వీడియో చేయాలి విజయవాడ గురించి, వరద బాధితుల గురించి. వరద బాధితులేమో కానీ ముందు నేనే బాధితురాలను అయిపోయాను ఇక్కడ. అలా ఉంది నా పరిస్థితి. నిజంగా నేను చాలా డిసప్పాయింట్ అండి, చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకో మనసంతా గుండె ఇక్కడి నుంచి అక్కడికి జారిపోయిందనమాట. అది మెసేజ్ చూసేటప్పటికి నాకు ఇప్పుడు నా ఛానల్ ఎలా వచ్చిందంటే జస్ట్ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది కదా, ఇంకా ఎలిజిబుల్ అవ్వలేదు మీరు అని మానిటైజేషన్ అప్లికేషన్ అలా వచ్చేసింది. జస్ట్ నార్మల్ మనం ఛానల్ ఎలా స్టార్ట్ చేసినప్పుడు వస్తుందో అలానే వచ్చేసింది. ఈ ఛానల్ ఏమవుతుందో ఏమైపోతుందో కూడా నాకు తెలీదు. మనకేమి తెలియకపోయినా ఏమి నొక్కొద్దు, ఏమి చెయ్యొద్దు. నేను చేసిన దరిద్రపు పని ఇంకెవరో చెయ్యొద్దు బాబా. నిజంగా అలా వదిలేయండి, ఛానల్ అయినప్పటికీ అవుతుంది. మానిటేషన్ అయిపోతే ఇంకా అలా వదిలేసేయండి దాన్ని. అంటే వదిలేయడం అంటే మెంబర్షిప్ అదంతా ఓకే చేసుకోవాలన్నారని చాలా ఛానల్స్ చెక్ చేసి చూస్తున్నాను. చూస్తుండగా సడన్గా అసలు ఏం ప్రెస్ చేశానో కూడా నాకు తెలీదు, తెలియకుండానే ప్రెస్ చేశాను, పోయింది. ఇంత దారుణంగా నా ఛానల్ని నేను కల్లో కూడా ఊహించుకోలేదు అసలు ఇలా అవుతుందని. ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తే నాకు పిన్ వస్తుంది, పిన్ వస్తుందని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అడ్రస్ అంతా కూడా వెరిఫికేషన్ చేసామన్నమాట, అయ్యింది. ఇంకా కొన్ని రోజులు అయితే పిన్ వస్తుంది కదా, పిన్ వస్తుంది కదా అనుకున్నాను. ఈ వీడియో పెడతానని అస్సలు, ఇలాంటి వీడియో పెడతానని ఛానల్ గురించి అస్సలు అనుకోలేదు. నేను ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తే మంచి వీడియో అప్లోడ్ చేస్తాను కదా అనుకున్నాను. ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు. నాకు గొంతులో నుంచి మీరు నమ్మితే నమ్మండి, నిజంగా చెప్తున్నా, అసలు మాటలు రావట్లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. ఒక పక్క నుంచి హెడేక్ వచ్చేస్తుంది ఫుల్గా, ఆలోచించి ఆలోచించి నా ఛానల్ ఏమైపోతుందోనని తీసుకోలేకపోతున్నాను నేను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, తొందరగా అయింది నా ఛానల్ మానిటైజేషన్ అని. మరి ఇంత తొందరగా అయ్యి నేను చేసిన మిస్టేక్ ఇది. ఏదో నొక్కాను, అది ఏం నొక్కాను అనేది నాకు క్లియర్గా క్లారిటీగా అస్సలు తెలియట్లేదు. దయచేసి ప్లీజ్ ఎవరికైనా అవగాహన ఉంటే మెసేజ్ చేయండి ప్లీజ్, ఎందుకు ఇలా అయిందో. నాకైతే అస్సలు నిజంగా చెప్తున్నా ఓపిక లేదు, నిజంగా ఓపిక లేదండి. ఫుల్ జ్వరం వచ్చేసినా సరే ఇంత బాధపడలేదు నేను. ఈ ఛానల్ ఎలాగయ్యేటప్పటికి చాలా చాలా బాధపడిపోతున్నాను. నా మొహం నేనే చూసుకోలేకపోతున్నాను, అంత దరిద్రంగా ఉన్నదన్నమాట. ఏంటో అలా అయిపోతుంది నాకు, ఏం అర్థం కావట్లా. చాలా హ్యాపీగా వీడియోస్ చేసేదాన్ని, అంతా ఫేస్ బాగా పెట్టుకుని, ఇది ఎందుకనో ఇలాగా అయిపోయింది. ఎనీవే ఛానల్ పోయినా నా ముఖంలో గ్లో పోకూడదని ఇలా చేసుకుంటున్నాను అనమాట. హెయిర్ కూడా పొద్దున్నుంచి దూకోలేదు, బెంగ పెట్టేసుకున్నాను దీని గురించి, బెంగ పెట్టేసుకున్నాను, ఫుల్గా బెంగ పెట్టేసుకున్నాను. ఏమవుతుందో తెలియదండి. నా ఛానల్ బాగా మరలా మామూలుగా అవ్వాలని మీ అందరూ అడుగుతున్నాను అనమాట. ఏమవుతుందో తెలీదు, రోజు రోజు అప్డేట్ పెడుతూనే ఉంటాను నా ఛానల్ ఏమైపోతుందో. నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను, పిన్ వస్తుంది కదా, పిన్తో సహా వీడియో చేయొచ్చు పెద్దది, బాగా హ్యాపీగా సంతోషంగా అనుకున్నాను. అదే మనం ఒకటి తలితే దేవుడు ఒకటి తలుపుతారంటారు చూసారా, అలా అయిపోయింది ఇప్పుడు నా పరిస్థితి. నేను ఒకటి అనుకుంటే నా ఫోన్ ఇంకోటి చేసింది. ఏమవుతుందో తెలియదండి. నాకు వీడియో చేయబుద్ధి అవుతలేదు, కానీ ఏదో ఎక్కడో ఏదో కొంచెం ఆ బాధని మీతో షేర్ చేసుకుందామని కొంత నేను ఇది పెడుతున్నాను అనమాట. నిజంగా మాట్లాడడానికి కూడా నాకు చిరాకు వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది ఆలోచించి ఆలోచించి. మార్నింగ్ 5 o'clock నుంచి దీంతో ఉన్న ఫోన్తో ఇప్పటికీ నాకు నో రిప్లై, నా సమాధానం. మెయిన్ నాకు సెట్టింగ్స్ అన్నీ ఓపెన్ చేయడం రావట్లేదో మరి ఏంటో.
నాకు అర్థం కావట్లేదండి ఏం చేయాలో కూడా. ఛానల్ గురించి ఇలా పెడతానని అస్సలు అనుకోలేదు నేను. నా మొఖం నాకే చిరాకు వచ్చేస్తుంది. బా ఓకే అండి, ఏమవుతుందో నా ఛానల్ని మరలా రేపు వీడియోలో కూడా పెడతాను. ఎందుకంటే అది ఏం చెప్పట్లేదు ఛానల్, జస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అలానే చచ్చిపోయింది, అలానే ఉంది ఇప్పటి వరకు. నిన్నటి వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, లైవ్స్ పెడుతూ అన్నీ పెడుతూ. ఎందుకంటే నాకు ఎర్న్ ఆప్షన్ కనిపించింది. సక్సెస్ అయిన తర్వాత start your journey, earn to your money అని ఒక ఆప్షన్, ఆ సింబల్ ఉంటుంది చూసారా ఇలా ఎస్ అని, అది ఇప్పటి వరకు కనిపిస్తూ రోజు దాన్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అక్కడేమో జీరోనే చూపించేసింది. ఇప్పటి నుంచి ఒకటొకటి కౌంట్ అవుతుందంట, అలా $100 కౌంట్ అవుతాయంటానని ఆశతో, నాకు ఇప్పుడు $1 వస్తుందని ఆశతో చూస్తే అది మొత్తానికే గోవిందా అంది. ఎనీవే అండి, నేను అన్ని యూస్ఫుల్ వీడియోసే పెడుతున్నానని హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నా వీడియోస్కి నేనే పెట్టుకుంటానని అసలు అనుకోలేదు. చూద్దామండి. Thank you so much.